రక్తపింజర పామును ఇంగ్లీష్లో రసెల్స్ వైపర్ అంటారు. కాటుక రేకుల పాముని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. ఇది చాలా డేంజరస్. గ్రామీణ పట్టణాల్లో మరుగు ఉన్న చోట ఇది తారసపడుతూనే ఉంటుంది. మన దేశంలో అత్యధిక పాము కాటు మరణాలకు కారణమైన నాలుగు విష సర్పాల్లో ఇది కూడా ఒకటి. సోషల్ మీడియాలో పాముల వీడియోలు తెగ viral అవుతూ ఉంటాయి. పాములు అంటే చాలా మందికి భయం, కానీ వాటి వీడియోలు మాత్రం అదే పనిగా చూస్తూనే ఉంటారు. ముఖ్యంగా పాము ఇతర జీవులతో కలబడుతున్న వీడియోలు, ఆహారం కోసం వేటాడుతున్న వీడియోలు బాగా సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉంటాయి. ఇంకొన్ని వీడియోల్లో snake క్యాచర్స్ ప్రమాదకర పాములను జాగ్రత్తగా బంధిస్తూ కనిపిస్తూ ఉంటారు. తాజాగా ఓ ప్రమాదకర పాము వీడియో నెటిజన్స్ ను ఆకర్షించింది. అందులో మట్టి కుండలో రక్తపింజర బుసలు కొడుతూ కనిపించింది. ఇప్పుడు ఈ వీడియోనే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. దాన్ని గమనించిన స్థానికులు snake క్యాచర్ కు సమాచారం ఇవ్వగా అతను వచ్చి రెస్క్యూ చేసినట్లుగా సమాచారం. అత్యంత ప్రమాదకరమైన రక్తపింజర ముందు వరుసలో ఉంటుంది. పిల్లల్ని కనడం ఈ పాము మరో ప్రత్యేకత. ఇవి సహజంగా ఎలుకల్ని ఆహారంగా తింటాయి. వెచ్చగా ఉండే గడ్డివాములు, ముళ్ళ పొదల్లో ఇవి ఎక్కువగా తచ్చాడుతూ ఉంటాయి. కాగా ఒక్క కాటులో ఇది పంపే విషంతో పదహారు మంది మనుషులు మరణిస్తారట.